Hi viewers, welcome to kitchen 65. ఈ రోజు మీ కిచెన్ 65 నిజాంపేటలో ఉన్న రాములమ్మ గారి ఇంటికి వెళ్తుంది. మరి తను మనకి ఎలాంటి రుచుల్ని పరిచయం చేస్తుందో ఇప్పుడు చూద్దాం. హాయ్ రాములమ్మ గారు, ఈ రోజు మా వ్యూయర్స్ కి ఎలాంటి వంటకాల్ని పరిచయం చేస్తున్నారు?
హాయ్. Palak soya granules curry.
Palak soya granules curry. Palak soya granules కర్రీకి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తారా?
Palak soya granules curry తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: పాలకూర, soya granules, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, పచ్చిమిర్చి ముక్కలు, వెల్లుల్లి, సాల్ట్, పోపు గింజలు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, కారం, ఆయిల్.
palak soya granules కర్రీకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసాం కదా, దాన్ని తయారు చేసే విధానం ఏంటో ఇప్పుడు చూద్దాం. ప్రాసెస్ ఏంటో చెప్తారా?
ముందు స్టవ్ వెలిగించుకుందాము.
Okay, palak soya granules curry అంటే అందులో ఏం మిక్స్ చేస్తాం మనం?
curry పాలకూర, soya granules.
ఓకే, పాలకూర సోయా కాంబినేషన్ లో చేస్తాం.
అవును,
పాన్ వేడైపోయినట్టుగా
కొంచెం ఆయిల్ వేసుకుందాము.
ఎన్ని స్పూన్స్ వేసుకోవాలి ఆయిల్?
1.5 వేసుకుంటే సరిపోతుంది.
ఓకే, జస్ట్ పోసుకు మాత్రమేనా?
పోపు వరకు.
ఈ వంటకం ఎవరు నేర్పించారు మీకు?
మేమే ఇంట్లోనే చేసాము.
అంటే ఎక్స్పెరిమెంట్ చేశారా?
సోయా పాలకూర బాగుంటుంది అన్నట్టుగా,
ఓకే,
డయాబెటీస్ వాళ్ళకైనా పిల్లలకైనా పెద్దలకైనా అందరికీ బాగుంటుంది అన్నట్టుగా సోయా మంచిది కాబట్టి ఆరోగ్యానికి చేసి చూస్తే బాగుంటుందని చేసాము. మంచిది.
అంటే రెండింటి కాంబినేషన్ లో చేయాలని ఎందుకు వచ్చింది?
ఆకుకూరతో ఇది చేస్తే బాగుంటుంది అన్నట్టుగా చేసి చూసాము.
మామూలుగా అయితే ఆకుకూర పాలకూర విడిగా వండితే అసలు తినరు పిల్లలైతే.
అందుకోసము ఇలా అయితే రెండు విధాలా బాగుంటుంది, పిల్లలైనా పెద్దలైనా తీసుకోవచ్చు, ఆరోగ్యానికి బాగుంటుంది కాబట్టి చేసి చూసాము, బాగుంది, అలాగే చేస్తాం.
ఓకే, చేస్తూ ఉన్నారు. అంటే డయాబెటీస్ కి మంచిదా?
చాలా మంచి సోయా.
సోయా డయాబెటీస్ కి మంచిది కాబట్టి ఇందులో పాలకూర కూడా యాడ్ చేస్తాం. ఓకే, ఇది ఆయిల్ హీట్ అయిపోయింది కదా,
పోపు గింజలు వేసుకున్నాం.
జస్ట్ లైట్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఏంటి?
పచ్చిమిర్చి కూడా లైట్గా తీసుకుంటాం, కొంచెము కారపొడి కూడా తీసుకుంటాము.
ఓకే, కొద్దిగా సిమ్లో పెట్టుకున్నావా?
పెట్టి
ఇంత ఆయిల్ సరిపోతుందా? ఇంకా కొద్దిగా వేయాలా?
సరిపోతుంది. నాన్ స్టిక్ అది ప్యాన్ కాబట్టి ఆయిల్ ఎక్కువ తీసుకోకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత
ఓకే. ఇదెంత తీసుకుందాం అల్లం వెల్లుల్లి పేస్ట్?
ఒక స్పూన్
నెక్స్ట్ ఏం వేసుకోవాలి?
వెల్లుల్లి,
అల్లం వెల్లుల్లి పేస్ట్, మళ్ళీ నెక్స్ట్ వెల్లుల్లి కూడా వేసుకోవాలి.
వెల్లుల్లి రెబ్బలు,
అంటే ఎందుకలా ఇది సపరేట్ గా వేస్తున్నాం?
వెల్లుల్లి రెబ్బలు మంచిది కాబట్టి సపరేట్ తీసుకుంటున్నాము.
అంటే టేస్ట్ కూడా వెల్లుల్లి ఫ్లేవర్ వచ్చేస్తుంది కదా, హార్ట్ కి మంచిది అంటారు అలా.
వస్తుంది. అవునవును. తర్వాత కరివేపాకు.
కరివేపాకు. అంటే ఈ కర్రీ లైట్ ఆయిల్ తీసుకుంటుందా?
అవునండి, ఆకుకూర వాటర్గా ఉంటుంది కాబట్టి ఆయిల్ తక్కువ వేసుకుంటే సరిపోతుంది.
ఆయిల్ తక్కువ వేసుకోవాలి.
తర్వాత ఆకుకూర
ఆకుకూర డైరెక్ట్ కట్ చేసి ఇందులో వేసేసేయడమే.
కడిగి ఫ్రెష్గా చూసుకొని కడిగినాక కట్ చేసుకొని
అంటే మనం ఈ పోసు దినుసులు మొత్తం ఫ్రై అయిన తర్వాత డైరెక్ట్ పాలకూర వేసుకోవాలి.
పాలకూర వేసుకోవాలి. పాలకూర కొంచెం తగ్గినాక మగ్గుద్ది కదా, మగ్గినాక గ్రానైట్స్ వేడి నీటిలో వేసి ఒక 5 నిమిషాల నుంచి తీసేసి ఇందులో వేసుకోవాలి.
ఓకే. కొద్దిగా ఫ్రై అవ్వాలి కదా పాలకూర కూడా.
పాలకూర వాటర్ ఉంటుంది కదా, తొందరగా మగ్గిపోతుంది.
అంటే మనం ఇక సపరేట్ గా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదా?
అవసరం లేదు ఈ కూరకి వాటర్ కాబట్టి ఆకుకూర ఈ వాటర్.
ఓకే. అదే ఆటోమేటిక్ గా ఉడికితే వచ్చేస్తుంది కాబట్టి వాటర్.
మళ్ళీ soya granules కూడా వేడి నీటిలో వేసి తీస్తాం ఒక 5 మినిట్స్ నుంచి.
ఓకే.
అందువల్ల ఇక దీనికి వాటర్ అవసరం ఉండదు. కొద్దిసేపు మూత పెట్టాలి.
ఓకే. ఇలా చేస్తే మీ పిల్లలు తింటారా మరి?
తింటారు, అందరు ఇష్టంగా తింటారు.
దీన్ని దేంతో సర్వ్ చేసుకుంటే బాగుంటుంది?
రైస్లోకైనా బాగుంటుంది, చపాతీకైనా బాగుంటుంది.
చపాతీకైనా రైస్ లోకైనా బాగుంటుందా?
బాగుంటుంది.
ఓకే. మీ వారేం చేస్తుంటారు?
బిజినెస్ చేస్తుంటారు,
ఏం బిజినెస్ అండి?
Gold shop.
Gold షాపా? ఎంతమంది పిల్లలు?
ఇద్దరు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి.
ఓకే. వాళ్ళు ఏం చేస్తున్నారు?
అమ్మాయి పెళ్ళయింది, ఆమెకి ఇద్దరు కూతుళ్ళు.
ఓకే.
బాబు ఇప్పుడు మ్యారేజ్కున్నాడు, బిజినెస్ షాప్, బిజినెసే చూసుకుంటారు.
ఓకే. ఇది మగ్గిపోయిందా?
మగ్గింది. ఇప్పుడు ఆ గ్రానైట్ చేస్తున్నాను. ఇది వేడి నీటిలో వేసి ఒక 5 మినిట్స్ వేసాను.
ఆల్రెడీ వేడి నీటిలో వేసేసామా?
5 మినిట్స్ నుంచి తీసి పోపులో కూరలో వేసుకోవాలి.
ఓకే. వేడి నీటిలో అంటే అవి తీసేసిన తర్వాత ఎంతసేపు ఇలా ఉంచాలి వీటిని?
మరిగించిన నీటిలో ఇవి వేసి ఒక 5 మినిట్స్ నుంచి తీసేయాలి.
5 మినిట్స్ ఉంచి తీసేసేయాలి. అంటే అవి ఇలా మొత్తం ఉడికిపోయినట్టుగా ఉంటుంది కదా.
ఉడికినట్టుగా అవుతుంది, మెత్తగా మంచిగా అవుతుంది.
మిల్ మేకర్ కూడా ఇలానే ఉంటుంది కదా?
ఇలాగే ఉంటుంది.
డైరెక్ట్ అవి వేసిస్తుంటారు soya granules. ఓన్లీ పాలకూరతో చేసుకోవచ్చా లేదంటే ఇంకా వేరే ఆకుకూరలతో చేసుకుంటారా?
దీంతో అయితేనే బాగుంటుంది.
దీంతో అయితేనే బాగుంటుందా?
చుక్క కూర గినక బచ్చల కూర గినక లిక్విడ్ లాగా ఉంటుంది, అది కొంచెము జిగటలాగా ఉంటుంది అది, అందుకోసము అది బాగుంటుంది.
ఓకే.
పాలకూరతో అయితేనే
ఇలాంటే లైట్ వాటర్ వస్తాయి కాబట్టి
అందుకు బాగుంటుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్, కొద్దిగా కారం వేసుకున్నాం.
ఎంత అంటే దీనికి సరిపడా సాల్ట్ వేసుకుంటే సరిపోతుందా?
కొంచెం ఆకుకూరలో సాల్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది.
అవును,
లైట్గా కొంచెం కారం,
ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు యాడ్ చేసాం కాబట్టి జస్ట్ లైట్ గా కారమా?
కొంచెం
లైట్ గా అంటే మనం కారం ఒకవేళ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం యాడ్ చేయకుండా పర్లేదా?
అవి ఎక్కువ వేసుకున్నాం అనుకో, ఇది వేయకున్నా ఏం లేదు.
ఓకే
సిమ్లో ఉంచి ఒక 2 నిమిషాలు మూత.
ఓకే. ఖాళీ టైంలో ఏం చేస్తూ ఉంటారండి?
టీవీ చూస్తుంటాను, అప్పుడప్పుడు సారీకి వర్క్ చేస్తుంటాను.
మీ ప్రాపర్ ఎక్కడ?
మాది నల్గొండ డిస్టిక్.
నల్గొండ. నల్గొండ డిస్ట్రిక్ట్ లో ఉంటారు. ఓకే. శారీస్ కి వర్క్స్ కాకుండా ఇంకేం చేస్తూ ఉంటారు?
ఇక హౌస్ వైఫ్ కాబట్టి ఇంట్లోనే వేరే పనులు చూసుకోవడము
ఓకే. వంటలు బాగా చేస్తూ ఉంటారా?
చేస్తుంటాను.
ఎక్కువగా ఏ వంటకం చేస్తూ ఉంటారు?
ఎక్కువగా పులిహోర
పులిహోర. ఏంటి నిమ్మకాయ పులిహోర?
నిమ్మకాయతో చేస్తుంటాను, ఉసిరికాయతో చేస్తుంటాను, పుదీనా రైస్ చేస్తుంటాను అప్పుడప్పుడు.
ఓకే. ఎక్కువగా పులిహోరని ప్రిఫర్ చేస్తారా? ఎందుకనండి అలా?
అలాగే మొదటి నుంచి ఇష్టము, అందరికీ నచ్చుతుంది.
ఇది అయిపోయిందండి ఫ్రై?
ఇక అయిపోయింది.
ఓకే.
లాస్ట్ కొత్తిమీర పుదీనా వేసుకొని,
కొత్తిమీర పుదీనా అంటే ఇది మనం డైరెక్ట్ పైన వేసుకుంటే అయిపోతుందా లేదంటే ఒక పుదీనా అయితే యాక్చువల్ గా ఆయిల్లో ఫ్రై చేస్తారు కదా?
కొత్తిమీర పుదీనా ఇలా అయితే అలా అయితేనమ్మా మాడిపోయినట్టు అవుతుంటది నల్లగా. ఇలా అయితే మనకు స్మెల్ వచ్చి మంచిగా ఉంటుంది.
ఓకే.
చివర్లో వేసుకుంటే బాగుంటుంది. ధనియాల పొడి కొంచెం.
ధనియాల పొడి.
లైట్గా వేసుకోవాలి చాలా అండి.
స్టవ్ బంద్ చేయండి.
ఓకే, లాస్ట్లో ధనియాల పొడి వేసుకుంటాం. మనకు soya granules బయట దొరుకుతాయా?
దొరుకుతుంది సూపర్ మార్కెట్లలో, మామూలుగా కిరాణం షాపులలో ఎక్కడైనా దొరుకుతుంది. ఇంకా పెట్టేద్దాము. కూర రెడీ అయింది.
ఓకే
ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాము.
ఓకే అండి.
మళ్ళీ కొంచెము కొత్తిమీర గార్నిష్ కోసం కొద్దిగా చల్లుకుందాము.
గార్నిషింగ్ కోసం.
మరి palak soya granules curry ready అయింది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు.
ఓకే అండి, చూడడానికి కలర్ఫుల్ గా ఉంది. రాములమ్మ గారు, పాలక్ సోయా గ్రాన్యూల్స్ చాలా బాగుంది. మనం అందులో ఎల్లిపాయ వేసాం కదా, ఫ్లేవర్ ఉంది. అలాగే పాలకూర, కొత్తిమీర, పుదీనా యాడ్ చేసాం కదా, మంచి టేస్ట్ వచ్చిందండి. చాలా బాగుందండి. Palak soya granules curry చాలా బాగుంది. మరి మీరు టేస్ట్ చేయాలనుకున్నారా? అయితే పాలక్ సోయా గ్రాన్యూల్స్ కర్రీకి కావలసిన పదార్థాలు, దాన్ని తయారు చేసే విధానం మరోసారి చూద్దాం.
పాలకూర సోయా గ్రాన్యూల్స్ కర్రీ తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: పాలకూర, సోయా గ్రాన్యూల్స్, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, ఆయిల్, పోపు గింజలు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, అల్లం పేస్ట్, ధనియాల పొడి, కారం, ఉప్పు. తయారు చేసే విధానం: స్టవ్ పై బాండీలో నూనె వేసి వేడెక్కాక పోపు గింజలు, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్, వెల్లుల్లి, కరివేపాకు ఒకదాని తర్వాత ఒకటి వేసి వేగిన తర్వాత పాలకూర కూడా వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత soya granules వేసుకోవాలి. చివరగా ధనియాల పొడి, కొత్తిమీర వేస్తే soya granules curry ready.
Ramulamma గారు, నెక్స్ట్ ఐటమ్ ఏం చూపిస్తున్నారు?
పాపడ్ స్ప్రింగ్ రోల్స్.
పాపడ్ స్ప్రింగ్ రోల్స్, ఈ పేరు ఏదో డిఫరెంట్ గా ఉంది. ఓకే, పాపడ్ స్ప్రింగ్ రోల్స్ కి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తారా?
పాపడ్ స్ప్రింగ్ రోల్స్ తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: పాపడ్స్, మైదా, క్యారెట్, ఆలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, ధనియా పౌడర్, పచ్చి బఠానీ, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఉప్పు, కారం, నూనె.
పాపడ్ స్ప్రింగ్ రోల్స్ కి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసాం కదా, మరి దాన్ని తయారు చేసే విధానం ఏంటో చూద్దామా? ప్రాసెస్ ఏంటో చెప్తారా?
చెప్తాను. ముందు స్టవ్ వెలిగించుకుందాము.
ఓకే
బాండి పెట్టుకుందాం.
ఓకే,
వేడైనాక కొంచెం ఆయిల్ వేసుకుందాం.
ఎన్ని స్పూన్స్ వేయాలి?
2 స్పూన్స్.
దీనికి పాపడ్ స్ప్రింగ్ రోల్స్ అనే పేరు ఎందుకు వచ్చింది?
పాపడ్తో చేసాం కదా,
ఓకే, మామూలుగా అయితే పాపడ్ని మనము మంచి
ఫ్రై చేసుకొని పప్పు కూరలో నంచుకోవడము అలా చేస్తాము, అంటే పులుసు కూరలో నంచుకోవడము.
అలా చేస్తాం.
సరే, ఈ దీంతో స్ప్రింగ్ రోల్స్ చేస్తే ఎలా వస్తాయో చూద్దామని మా ఫ్రెండ్ చెప్పింది, చేశాను.
ఓకే, ఇద్దరు కలిసి చేశారా?
ఆమె చేసి చెప్పింది, మంచిగా అనిపిస్తే చేశాను.
ఓకే, మళ్ళీ మీరు చేశారు. సెట్ అయిందా మరి మీరు చేయగానే?
మంచిగా ఉంది, అందరికీ నచ్చినాయి.
ఓకే, ఇది ఆయిల్ హీట్ అయిపోయినట్టుంది కదా, నెక్స్ట్ ఏం వేసుకోవాలి?
ఆనియన్ సన్నగా తరుక్కున్న ఉల్లి ముక్కలు కొంచెం ఒక స్పూన్ అంతా, ఒక 2-3 పచ్చిమిర్చి ముక్కలు,
ఎన్ని? పచ్చిమిర్చి కూడా వేసుకుంటాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది.
హాఫ్ స్పూన్ సరిపోతుందా?
క్యారెట్ తురుము కొంచెం హాఫ్ కప్పు,
క్యారెట్ తురుము హాఫ్ కప్ వేసుకోవాలి. ఎనఫ్? ఇది కొద్దిగా వేగాల.
కొంచెము
ఇది మొత్తం ఆయిల్ ఫుడ్ కదా, ఎందుకంటే పాపడ్ కూడా డీప్ ఫ్రై చేస్తామా.
డీప్ ఫ్రై,
నెక్స్ట్ ఏం చేయాలి?
కొంచెం కరివేపాకు.
చాలా అండి.
సార్
నెక్స్ట్
ఆలూను పచ్చి బఠానీ ఉడికించి పెట్టాము.
ఆలూని పచ్చి బఠానీని ఉడికించేశారు. ఇవి అంటే ఆ క్వాంటిటీ ఎలా తీసుకున్నారు?
కొంచెం ఇది ఎక్కువ, క్యారెట్ తురుము తక్కువ.
ఆహా, ఆలు ఎలా తీసుకున్నారు, బఠానీ ఎలా తీసుకున్నారు క్వాంటిటీ?
అది ఇష్టంతో మనం ఇది ఎక్కువ తక్కువ అనేది ఏం లేదు.
ఓకే, క్యారెట్ కి ఆలూకి అయితే ఉంటుందా క్వాంటిటీ?
అలా కూడా ఏం లేదు, మన ఇష్టాన్ని బట్టి ఏది ఎక్కువ తినాలి అనుకున్నా సరిపోతుంది.
ఓకే,
కొంచెం ఉప్పు కారం వేసుకుందాం.
కొంచెం ఉప్పు కారం.
పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం లైట్గా ఉప్పు సరిపడినంత,
అవును. ఓకే, ఆల్రెడీ మన పాపడ్లో కూడా ఉప్పు ఉంటుంది కదా. నెక్స్ట్ ఏం చేయాలండి?
కొంచెం ధనియా పౌడర్.
ధనియా పౌడర్. మీరు ధనియా పౌడర్ ఎక్కువగా యూజ్ చేస్తారా?
ధనియాలు మంచిది కదా ఆరోగ్యానికి.
అంటే ఏ కర్రీలోనైనా ప్రిఫర్ చేస్తారా?
అన్ని కర్రీస్ కాకుండా కొన్ని కర్రీలకు వేసుకుంటా.
ఓకే,
కొంచెం గరం మసాలా.
గరం మసాలా. నెక్స్ట్ ఏంటండి?
ఈ దగ్గరికి వచ్చినాక కొత్తిమీర చల్దాము.
ఓకే, అంటే ఇది కొద్దిసేపు మగ్గాల?
బంద్
ఆల్రెడీ మనం ఉడకబెట్టాం కాబట్టి పర్లేదా?
సరిపోయింది.
ఓకే, కొత్తిమీర వేసుకుందామా?
స్టవ్ బంద్ చేసుకుందాం. ముందు కొత్తిమీర వేసి కొంచెం చల్లారినాక,
ఓకే, ఇది అంటే చల్లారలా?
కొంచెం చల్లారాలి, పాపడ్లు పెట్టాలి కాబట్టి కొద్దిగా చల్లారాలి.
ఓకే, welcome back to kitchen 65. అంటే నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి?
పాపడ్లో ఇప్పుడు చేసిన కర్రీ స్టఫ్ చేసి డీప్ ఫ్రై చేసుకుందాం.
ఓకే
స్టవ్ వెలిగించుకుందాము, ఆయిల్ పెట్టుకుందాము, వేడి చేద్దాము.
ఓకే, ఆయిల్ హీట్ అయ్యేలోపు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటండి?
పాపడును వాటర్లో తడిపి
అంటే పాపడిని డైరెక్ట్ వాటర్ లో తడిపేస్తాం.
వెంటనే తీసేయాలి ముంచి,
అంటే ఎందుకు అలా చేయాలండి పాపడిని?
కొంచెం మెత్తబడుతుంది.
ఓకే
ఇందులో మనం ఆ కర్రీ పెట్టుకోవడానికి, రోల్ చేసి చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఓకే, ఈజీగా ఉంటుంది.
సరిపోతుందా అండి?
సరిపోతుంది.
దీన్ని ఇప్పుడు రోల్ చేస్తాం.
దీన్ని రోల్ చేయాలి.
ఓకే, అంటే పచ్చి మీద ఉన్నప్పుడే అలా చేస్తే అది ఈజీగా వచ్చేస్తుంది కదా.
మనం ఇది మంచిగా రోల్ వస్తుంది అన్నట్టు.
ఓకే
అయితే దీనికి మైదా పిండిలో కొంచెం వాటర్ కలుపుకొని ఇది బయటికి రాకుండా తడుపుకొని కొనలంతా అంటించుకోవాలి.
ఓకే, మైదా పిండి వాటర్ లో నానబెట్టేసి పెడితే అది మొత్తం ఇలా చిక్కగా గమ్ టైప్ అవుతుంది కదా.
అవుతుంది. లోపల పెట్టింది మనం సర్వ్ చేసింది బయటికి రాకుండా ఉంటుంది.
ఓకే, మొత్తం ఎడ్జెస్ కంతా పెట్టాలా?
మొత్తం పెట్టేసేయాలి. ఇలా రెడీ చేసి పెట్టుకుందాము ఒక 4-5.
ఓకే, ఎక్కువసేపు వాటర్ లో ఉంచకూడదు.
ఉంచకూడదు.
ఓన్లీ మైదా పిండి ఎందుకు యూజ్ చేయాలి మనం?
మైదా పిండి అయితే గమ్ములాగా పట్టుకుంటుంది.
ఓకే
ఇది ఇప్పుడు స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా, డీప్ ఫ్రై చేద్దాము.
ఓకే, సేమ్ పాపడ్ వచ్చినట్టే వస్తుందండి ఇది? పాపడ్ కాబట్టి సేమ్ మనం పాపడ్ని డీప్ ఫ్రై చేసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందా?
అలాగే ఉంటుంది.
ఏదైనా చిట్కా చెప్తారా?
కిచెన్లో మనం ఎక్కువ నైఫ్ వాడుతుంటాం కదా, చాకు, అది తుప్పు పట్టినట్టు అనిపిస్తే కొంచెం ఉల్లి రసంలో కొద్దిసేపు ఉంచి పక్కకు పెట్టి మళ్ళీ తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత తీసి మెత్తటి బట్టతో తుడిచేస్తే తుప్పు పోతుంది.
తుప్పు పోతుంది.
కొంచెం పెంచండి,
ఇంకొద్ది హై ఫ్లేమ్ లో పెట్టుకుందామా?
కొద్దిగా,
ఇది ఇంకా కొద్దిగా రెడ్డిష్ వచ్చే వరకు లేదంటే ఇలానేనా?
కొంచెం కలర్ వచ్చినట్టు.
ఓకే, మరి లోపల స్టఫ్ బాయిల్ అయినట్టు ఎలా తెలియాలి?
ఇప్పుడు మనం ఎక్కువ అది బాయిల్ చేసే పెట్టాం కాబట్టి అంత అవసరం లేదు. ఇది కలర్ కొంచెం
ఓన్లీ పాపడ్ ఒకటి డీప్ ఫ్రై అయితే సరిపోతుంది.
సరిపోతుంది. ఇవి కలర్ వచ్చాయి.
ఓకే
వేరే ప్లేట్లకు తీసుకొని డెకరేట్ చేసుకుందాం.
ఓకే అండి.
కొత్తిమీర, క్యారెట్ తురుముతో చేస్తాం.
కొత్తిమీర క్యారెట్ తురుముతో గార్నిష్ చేసుకుందామా? క్యారెట్ తో కూడా అండి?
అది టమాటా సాస్తో తీసుకుంటే ఇవి టేస్ట్గా ఉంటాయి.
Okay
papad spring rolls ready అయ్యాయి. సాస్తో టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు.
ఓకే అండి.
Papad spring rolls చాలా క్రిస్పీగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మనం ఆలు అలాగే బఠానీ యాడ్ చేసాం కదా, దాని ఫ్లేవర్ కూడా ఉంది, చాలా బాగున్నాయండి.
Thank you.
Papad spring rolls చాలా క్రిస్పీగా ఉన్నాయి. మరి మీరు ట్రై చేయాలనుకుంటున్నారా? అయితే పాపడ్ స్ప్రింగ్ రోల్స్ కి కావాల్సిన పదార్థాలు, దాన్ని తయారు చేసే విధానం మరోసారి చూద్దాం.
పాపడ్ స్ప్రింగ్ రోల్స్ తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: ఆలు, క్యారెట్, బఠానీ, పాపడ్స్, నూనె, ఉల్లిపాయలు, అల్లం పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఉప్పు, పచ్చిమిరపకాయలు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, మైదా. తయారు చేసే విధానం: ఒక గిన్నెలో నూనె పోసి ఉల్లి ముక్కలు, మిర్చి, అల్లం పేస్ట్ వేసి వేగాక హాఫ్ బాయిల్డ్ చేసిన ముక్కలను వేసి కలిపి మరి కాసేపు ఉంచాక కారం, ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి వేసి కలిపి దించాలి. ఒక గిన్నెలో కొద్దిగా నీరు తీసుకుని పాపడ్ చేతిలోకి తీసుకుని నీటిలో ఒకసారి ముంచి తీసి తడి లేకుండా ప్రెస్ చేసి పాపడ్ మధ్యలో తయారు చేసిన కూర ఉంచి రౌండ్ గా రోల్ చేసుకోవాలి. మైదా పిండితో అంచులు మూసివేయాలి. ఇలా అన్ని తయారు చేసుకుని నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతే, పాపడ్ స్ప్రింగ్ రోల్స్ రెడీ.
చూసారు కదా, రాములమ్మ గారు పరిచయం చేసిన రెండు డిఫరెంట్ రెసిపీస్ ని. మరిన్ని వంటకాలతో మళ్ళీ మీ ముందుంటుంది మీ kitchen 65. Until then, bye.